సార్ నమస్తే అండి.
ఆ సార్ గుడ్ మార్నింగ్ అండి, చెప్పండి సార్.
గుడ్ మార్నింగ్ సార్. నేను గుంటూరు హైందవ శక్తి అనే సంస్థకి లీగల్ అడ్వైజర్ అండి.
ఆ నమస్తే సార్, చెప్పండి సార్.
నా పేరు బలరాం.
ఆ, సార్.
సార్ మరి మన కంప్లైంట్ ఒకటి వచ్చిందండి మీది.
ఆ, ఏంటో సార్?
నిన్న మన కాలేజీలో
ఆ,
ఇది సెమీ క్రిస్టమస్
ఆ,
ఫెస్టివల్ నిర్వహించారని, దాంట్లో ఇష్టం లేకుండా కూడా హిందూ పిల్లల్ని మీరు ఇన్వాల్వ్ చేసినట్లుగా,
ఆ, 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 ఆ.
ఏం సార్ అది?
అంటే ఏం లేదు, ఇప్పుడు ఇప్పుడు పిల్ల నేనేమో ప్రిన్సిపల్ కదా సార్, నేను నా దాంట్లో నా పొరపాటు ఏం లేదు. అందరూ ఇప్పుడు ఆ ఇప్పుడు మొన్నేమో వినాయక చవితి జరుపుకున్నారు, అంత ముందేమో ఈ క్రిస్మస్, లాస్ట్ ఇయర్ కూడా క్రిస్మస్ సెమీ క్రిస్మస్ జరుపుకున్నారు. ఎవరిని ఏమి బలవంతంగా ఇన్వాల్వ్ చేయలేదు.
ఏది మీ ఆధ్వర్యంలోనా?
ఏంటి సార్?
మీ ఆధ్వర్యంలోనా లాస్ట్ ఇయర్?
నా ఆధ్వర్యం కాదు, నేను నా నా- నా ఆధ్వర్యం కాదు. లాస్ట్ టైం పిల్లలు వాళ్ళు ఒక కమిటీ లాగా ఫామ్ అయ్యి జరుపుకుంటుంటారు అనమాట, అంతే. అంతకంటే కానీ వేరేది ఏది మత ప్రేరణలో అదేం లేదు సార్. దీనికి ఏదన్నా
ఇప్పుడు అంటే ఇప్పుడు ఎంతమంది పాల్గొన్నారు సార్? పర్లేదు పర్లేదులే కానీ
నిన్న రో- దాదాపు వంద రెండు వందల మంది దాకా పార్టిసిపేట్ చేశారు సార్. అదంతా స్వచ్ఛందంగా వచ్చిన వాళ్ళే. అదే ఆ ఆ, అవును సార్.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం రెండు వందల మంది పాల్గొన్నారు నిన్న.
అది
వీళ్ళల్లో క్రిస్టియన్స్ ఎంతమంది అండి?
దాదాపు నైన్టీ నైన్ పర్సెంట్ క్రిస్టియన్సే ఉన్నారు సార్. నేను అంత డీటెయిల్ గా కూడా ఎవరిని తరిచి తరిచి అడగలేదు.
నైన్టీ నైన్ పర్సెంట్ అంటే నూట ఎనభై మంది క్రిస్టియన్స్ ఉన్నారు.
ఆ తప్పు అంటే నేను అంటుంది, నేను నిన్న టీ అక్కడ ఉన్నాను కదా సార్, నేను మీటింగ్ లో కూడా ఉన్నాను కదా. ఇప్పుడు ప్రిన్సిపల్ గారు అన్న తర్వాత నాకు అంటే మీరు ఇవి అన్నిదా భావించొద్దు. థింగ్ ఏంటంటే ఇప్పుడు ప్రిన్సిపల్ గా ఏంటంటే నా బాధ్యత ఏంటంటే అందరినీ జా- జాగ్రత్తగా చూసుకోవాలన్న ఉద్దేశంతో వాళ్ళ పర్మిషన్ ఇవ్వడం జరిగింది.
ఎవరందరినీ ఎవరందరినీ
అంటే అందరు అన్ని గ్రూపుల్ని అందరినీ, అది అంతకంటే ఇంకేం లేదు.
మీకెవరు ఇచ్చారండి? ఇప్పుడు ఇది ఒకటి నేను ఒకటి అడుగుతా చెప్పండి. నూట ఎనభై మంది నిన్న క్రిస్టియన్స్ పాల్గొన్నారు.
ఆ సార్, ఆ సార్
మొత్తం బీసీసీ క్రిస్టియన్సే.
సార్ చెప్పండి సార్. ఆ,
బీసీసీ సర్టిఫికేట్ మీద కన్వర్ట్ క్రిస్టియన్ సర్టిఫికేట్ మీద ఉన్నటువంటి వాళ్ళు నూట ఎనభై మంది మీ కాలేజీలో ఉన్నారు, అవునుగా?
ఆ, ఆ, చెప్పండి సార్. ఆ, ఆ, చెప్పండి సార్.
ఓకే, మంచిది.
ఆహా, నా- నా- అట్లా కదా, నాకు స్టాటిస్టిక్స్ నాకు పూర్తిగా తెలియదు. నేను పిల్లలు వచ్చి అంటే ఒకటి, I'm extremely sorry for this. ఇంత ఇక్కడి నుంచి నేను జరగకుండా నేను చూస్తాను.
నో నో
మొన్న ఆ రోజు పిల్లలు వచ్చి అడిగారు కాబట్టి నేను ఇవ్వటం అయింది. మళ్ళీ ఇవ్వకపోతే మళ్ళీ ఇక్కడ మళ్ళీ చూసారా ప్రిన్సిపల్ గారు ఒకరికి ఇచ్చారు ఒకరికి ఇవ్వలేదు అంటారన్న ఉద్దేశంతో నాకు ఒక ఒక ప్రిన్సిపల్ గా ఒక అధినేతగా ఇచ్చాను, అంతకంటే ఇంకేం లేదు సార్.
మీకెవరు ఇచ్చారు సార్ పర్మిషన్?
అంటే పర్మిషన్ అంటే నేనంటే నేను ఇక్కడ ప్రిన్సిపల్ కదా, అందుకని నేను ఇచ్చాను. అది
ప్రిన్సిపాల్ మీరు పర్మిషన్ ఇవ్వచ్చా?
అంటే ఇప్పుడు అంటే ఇప్పుడు మొన్న
రిలీజియషన్ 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 యాక్టివిటీస్ కి మీరు పర్మిషన్ ఇవ్వచ్చా?
అంటే మొన్న ఏం లేదు సార్, వినాయక చవితి జరుపుకున్నారు, అట్లాగే ఇది కూడా అని చెప్పి నేను ఇచ్చాను. దీనికి ఎక్స్ట్రీమ్లీ సారీ, ఇంక నేను ఇది రిపీట్ అంటూ చేయను.
నేను ఒక మాట చెప్తా, లే పర్లా, మీరు నేను చెప్పేది ఒకటి వినండి.
చెప్పండి సార్ ప్లీజ్.
వినాయక చవితి జరుపు జరుపుకున్న వాళ్ళల్లో నూటికి తొంభై తొమ్మిది మంది హిందూ సర్టిఫికేట్ మీదనే ఉంటారు.
Okay sir.
ఇప్పుడు వచ్చేసేసి ఎవరైతే వీళ్ళు జరుపుకున్నారో వీళ్ళు కన్వర్ట్ క్రిస్టియన్ అంటే బీసీసీ సర్టిఫికేట్ మీద ఉండి ఉండాలి. ఇప్పుడు ఎట్లా వీళ్ళు ఏ విధంగా జరుపుకున్నారు, మీరు ఏ విధంగా పర్మిషన్ ఇచ్చారు? మీకు ఏమన్నా పైనుంచి ఆదేశాలు ఉన్నాయా, లేకపోతే ప్రభుత్వం ఏమన్నా మిమ్మల్ని ఎట్లా నిర్వహించముందా?
అంటే
వీళ్ళని ఏమన్నా ఇప్పుడు ఈ పిల్లల్ని ఎవరు మతం మార్చేట్లుగా మిమ్మల్ని ఎవరు ప్రోత్సహించమన్నారు?
లేదు లేదు లేదు.
అక్కడ ఎవరు ఇప్పుడు ఆ వాక్యం చెప్పినటువంటి పాస్టర్ ఎవరండి, ఆయన పేరు ఆ ప్రదీప్ గారు. వీరేం చేస్తుంటారండి?
సార్ నేను ప్రిన్సిపాల్ అండి. నేను నేను
మీరు కాదు, మీరు ప్రిన్సిపాల్ గారు. మీరు హిందువా క్రిస్టియనా?
నేను హిందువే సార్, నేను హిందువే సార్, పక్కా హిందూ సార్. అది అది ఫర్ that.
Okay, మీరు హిందూ.
అవును సార్, పక్కా సార్.
ఇప్పుడు వీరు ప్రదీప్ గారు వాక్యం
నేను వైశ్యాస్ అండి, నేను వైశ్యాస్ అండి నేను. అది
ఏముంది సార్, వైశ్యాస్ అయినా కూడా క్రిస్టియన్స్ ఉండొచ్చు, క్రిస్టియన్స్ ఉండొచ్చు.
అవును సార్, అవును సార్.
మీరు ఉండేది మాత్రం హిందూ సర్టిఫికేట్, తీసుకునే జీతం హిందూ సర్టిఫికేట్, మీరు చదువుకునేది హిందూ సర్టిఫికేట్, కానీ మీరు చేసేది మట్టుకి క్రిస్టియనిటీ. ఓకే సార్.
లేదు సార్, నేను
ఇప్పుడు ప్రదీప్ గారు సార్,
ఆ ప్రదీప్ అనే అతను ఆర్థోపెడిక్ అండి సార్, రాజమండ్రి నుంచి వాళ్ళు పిలుచుకున్నారు సార్ ఆ పిల్లలు. అది నేను ఒక కమిటీ వేసాను, ఆ కమిటీలో ఆ కమిటీ ఆ పిల్లలందరూ కలిసి వాళ్ళు ఆ అది ఆ సెలబ్రేషన్ జరుపుకున్నారు సార్. దీనికి ఎక్స్ట్రీమ్లీ నాకు సారీ, నా పార్ట్ ఏమైనా ఉంటే.
లే నేను పోయినసారి మార్కాపురం రీమ్స్ రీమ్స్ హాస్పిటల్ కూడా మేము ఇట్లాగే చెప్తే సార్ మా నా జీవితంలో ఇంక చెయ్యను సార్, క్షమించండి సార్ అంటే మేము అప్పుడు వదిలేసాం. అట్లాగే ఒక ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం పోయినసారి మేము ఆల్రెడీ ప్రతిసారి కూడా ఒక ఆ నెల ముందే నెల ముందు అంటే డిసెంబర్ ఇరవై ఐదు నుంచి ముప్పై లోపు మేము డైరెక్ట్ గా కలెక్టర్ కి లెటర్ ఇస్తున్నాం.
నేను కూడా చేయను సార్ అది. లేదు
ఆల్రెడీ రీమ్స్ కూడా మేము ఇంతకు ముందు లెటర్స్ ఇచ్చి ఉన్నాం, ఎక్కడా కూడా సెమీ క్రిస్టమస్ వేడుకలు నిర్వహించకూడదు, ఎందుకంటే this is not correct, this is ఏదైనా రూల్స్ కి వ్యతిరేకం ఇది.
సరే sir, నేను ఇంకా చెయ్యను సార్ అది. సారీ ఫర్ this sir, నేను చెప్తున్నాను కదా.
నేను మేము దీని మీద చాలా మాకు పైనుంచి ఆర్డర్స్ ఉన్నాయి, మేము దీని మీద చాలా దూరం వెళ్ళదలుచుకున్నాం.
అదే అలే నేను sorry sir for this.
ఎందుకంటే
No no sir, ఒక్కసారికి సార్, ఈ ఒక్కసారికి నన్ను క్షమించండి.
మీరు నూట ఎనభై మంది క్రిస్టియన్ సర్టిఫికేట్ క్రిస్టియన్స్
అంటే నూట ఎనభై మంది, no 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 I can't say the number. అది ఆ రోజు పిల్లలు వచ్చారు ఆడిటోరియంలో పడ్డ పిల్లల్ని చెప్తున్నాను నేను, అంతేగాని వేరే ఉద్దేశం ఏం కాదు.
మిమ్మల్ని అడిగిన పిల్లోడు పిల్లోడు ఎవరు చెప్పండి? మిమ్మల్ని ఈ సెమీ క్రిస్టమస్ వేడుకలు నిర్వహించడానికి మిమ్మల్ని ప్రోత్సహించిన కుర్రోడు ఎవరు చెప్పండి?
ఏంటి సార్?
ఈ కుర్రోడు
అంటే అంటే కాదు సార్, వాళ్ళ గ్రూప్ గా వచ్చారు సార్ వాళ్ళు, అంతే, అంతకంటే ఇంకా నాదేం లేదు సార్ దీంట్లో. ఒక్కసారి ఈ ఒక్కసారికి వదిలేయండి సార్ ప్లీజ్. నేను ఇంక నేను సెలబ్రేట్ చేయను.
నేను ఆర్టీఐ వేస్తాను, లేదు మేము ఆర్టీఐ వేస్తాము.
లేదు సార్,
మీరు అస్సలు అక్కడ ఏదైతే అక్కడ క్రిస్టియన్ పిల్లలు ఉండారో వాళ్ళ డేటా ఇచ్చేసేయండి, మేము వాళ్ళందరికీ కూడా కన్వర్ట్ క్రిస్టియన్ సర్టిఫికేట్స్ ఇప్పించి తీరుతాం.
సార్ సార్ ఒక్కసారికి వదిలేయండి సార్ ప్లీజ్, ఈ ఒక్కసారికి నేను ఒక్కసారి చెప్తున్నాను కదా.
This is not correct sir. ఎందుకంటే మీరు ఒకటి అన్నారు, మీరు వినాయక చవితి జరుపుతున్నారు అన్నారు, దుర్గామాత జరుపుతున్నారు అన్నారు.
నో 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 అన్నా సార్ నమస్తే సార్.
ఏదైతే ఈ ఫెస్టివల్స్ అనేవి కూడా ఇవంతా కూడా రాజ్యాంగంలోనే, ఇది హిందూ దేశంగా దీని మీద ఏదైతే భారత రాజ్యాంగంలోనే రాముడు పటం మొట్టమొదటిగా ఉంటుంది, రాజ్యాంగంలోనే ఈ విధంగా ఉంది.
సార్ నేను ఒక్క ఈ ఒక్కసారికి సార్ సార్ నేను ఒక్క ఈ ఒక్కసారికి నేను అడుగుతున్నాను కదా ప్లీజ్, నేను ఒక ప్రిన్సిపల్ గా నేను అడుగుతున్నాను, రిక్వెస్ట్ చేస్తున్నాను, మీ బిడ్డగా మాట్లాడుతున్నాను, ఒక్కసారికి వదిలేయండి. నేను ఇలాంటి యాక్టివిటీస్
మీరు ఆల్రెడీ పేపర్ స్టేట్మెంట్ కూడా ఇచ్చున్నారు.
నేను అట్లా కాదు సార్, నేను ఈ ఈ యాక్టివిటీ ఇంకా నేనేంటంటే అది ఎందుకంటే ఆ రోజు పేపర్ వాళ్ళు వస్తారు, వాళ్ళు రాసుకుంటారు. ఈ ఒక్కసారికి నేను చెప్తున్నాను కదా, ఇది this is extremely my mistake. ఇంకోసారి నేను ఎలా చేయకుండా చేస్తాను
అసలు అతను ఎవడండి ఆ డాక్టర్? అతను ఎవరు అసలు వాక్యం చెప్పడానికి? వాడు హిందూ సర్టిఫికేట్ మీద బ్రతుకుతూ, హిందూ సర్టిఫికేట్ మీద జీతం తీసుకుంటూ, హిందూ సర్టిఫికేట్ మీద ఉంటూ రాజమండ్రి నుంచి వచ్చి ఇక్కడికి వచ్చి అతను వాక్యం చెప్పాడంటే, ఇది నేను అనేది ఒకటండి, మాకు ఆల్రెడీ కంప్లైంట్ వస్తేనే మాకు పైనుంచి వస్తుంది.
అట్లా. నేను ఒక్కటి ఒక్కటి సార్, నేను ఒకసారి ప్రిన్సిపల్
మీ కుర్రవాళ్ళు, నేను చెప్పేది వినండి, నేను ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నానంటే మీ పిల్లల్ని, హిందువులైనటువంటి పిల్లల్ని కూడా తప్పనిసరిగా దీంట్లో పాల్గొనాలని మీ వాళ్ళు ప్రెజర్ చేశారు, మీ కుర్రవాళ్ళు. అలా ప్రెజర్ చేయడం వలన సుమారుగా పది మంది పిల్లలు, కొంతమంది పాల్గొనలేదు, కొంతమంది పాల్గొన్నారు.
అదే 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 నా
పది మంది పిల్లలు ఇంట్రెస్ట్ లేకపోయినా కూడా పాల్గొన్నారు.
సార్ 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 నేను ఒకటి చెప్తున్నాను కదా సార్, జరిగింది జరిగింది, పొరపాటు నాదే. ఓ ఈ ఒక్కసారికి నన్ను వదిలేయండి ప్లీజ్, ఈ ఒక్కసారికి వదిలేయండి. ఇప్పుడు నేను ఈ టర్మ్ నేను ఇక్కడ సీట్లు కూర్చున్నంత కాలం ఇలాంటి నేనేం జరపనివ్వను, దయచేసి ఈ ఒక్కసారికి వదిలేయండి ప్లీజ్.
నేను
అదే అదే నేను చెబుతున్నాను.
సరే సార్, ఇప్పుడు ఎవరైతే ఆ పిల్లలు ఉన్నారో నేను వాళ్ళకి చెప్తున్నాను. అట్లాగే సుధాకర్ బాబు గారికి కానీ, ఇప్పుడు నేను ఎట్లాగో మేడం గారికి కూడా చేస్తాను, నేను డిఎంఏ కూడా మేమైతే లెటర్ వేయదలుచుకున్నాం.
ఆ లేదు సార్ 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 ఒక్కసారి నేను చెప్తున్నాను కదా, ఈ ఒక్కసారికి వదిలేయండి ప్లీజ్. ఈ ఒక్కసారికి ఇది తప్పుగా ఆ ఆ
నేను ఒక్క మాట చెప్తా సార్ ఫైనల్ గా మీకు, మీరు మీరు క్రిస్టియన్ అయినా కావచ్చు, నాకు అభ్యంతరం లేదు.
కాదు సార్, నేను పక్కా వైశ్య సార్, హిందూని నేను, అంతకంటే దాంట్లో డోకా లేదు సార్ ప్లీజ్.
సరే, ఇంకెప్పుడు మీరు ఏదైతే ఈ దీంట్లో ఉన్నంత కాలం ఏ గవర్నమెంట్ ఆఫీస్ లో కూడా ఎక్కడ కూడా సెమీ క్రిస్మస్ వేడుకలు నిర్వహించకూడదు, దానికి మీరు పర్మిషన్ ఇవ్వకూడదు.
అదే అదే ఆ అమ్మా ఉండమ్మా, షూర్ సార్, నేను చేయను చేయను సార్, నేను ఇవ్వను sir.
మీ నెంబర్ గానీ మీరు ఇప్పుడు మాట్లాడింది కానీ మొత్తం నా దగ్గర రికార్డు ఉంటుంది.
No problem sir, I'm promising you, నేను ఈ సీట్లో కూర్చున్నంత కాలం నేను ఇవ్వను సార్, దయచేసి.
అది ఎందుకంటే నేను అడిగేది నేను రాజ్యాంగ ప్రకారం అడుగుతున్నాను, లీగల్ గానే అడుగుతున్నాం.
అవునవును అవునవును అవును అవును
ఇక్కడ ఏంటంటే two point one percent two two percent కూడా లేరు క్రైస్తవులు. వీళ్ళందరూ కూడా హిందువుల ఏదైతే ఉద్యోగాలు ఉన్నాయో వాళ్ళందరినీ అన్నింటినీ కూడా వీళ్ళు కబళిస్తున్నారు.
ఓకే సార్,
వీళ్ళు శుభ్రంగా తీసుకోమనండి, క్రిస్టియన్ అయినప్పుడు క్రిస్టియన్ సర్టిఫికేట్ తీసుకోమనండి.
ఓకే నాకు అర్థమైంది సార్, అదే నాకు అర్థమైంది సార్, మన అప్రెన్షన్ అర్థమైంది, మన హిందూ సాంప్రదాయం నలిగిపోతుంది నాకు అర్థమైంది, నాకు వేరే ఉద్దేశం ఏం లేదు. I'm extremely sorry for this time. నేను ఇంకెంత చెప్తున్నాను కదా, నాకు ఈ six and half years term ఉంది, ఈ సిక్స్ ఇయర్స్ లో నేను ఇక్కడ కూర్చున్నంత కాలం నేను ఇది దీనికి పర్మిషన్ ఇవ్వను సార్, దయచేసి ఒక్కసారికి.
అసలు ఓకే అండి, ఇంకొకసారి ఎప్పుడు కూడా ఇలాంటి అవకాశం కానీ ఇలాంటి ఏదైతే మీ మీ ప్రాంతంలో సరే మీరుండేది కాలేజీ అనుకోండి, మీ ప్రాంతంలో ఏదైతే మత ప్రచారాలకు వస్తున్నారని కూడా తెలిసింది.
అవును ఈ అసలు నేను మన నేను నేను వాళ్ళ అదైతే మీకు మీ నెంబర్ నోట్ చేసుకుంటాను, ఇమీడియట్ గా మీకు ఇన్ఫార్మ్ చేస్తాను.
సరే. మాకు ఇన్ఫార్మ్ చేయండి, మేము వస్తాము.
I will take.
అట్లా చేయకూడదు, ఎందుకంటే మేము చేయలేమా? ఇప్పుడు రైల్వే స్టేషన్ లో మేము చేయలేమా? బస్ స్టాండ్ లో మేము చేయలేమా? ఇంకోసారి మేము చేయలేమా? అది ధర్మం కాదు. Article twenty six that is not okay చెప్తుంది,
అదే అదే
that is crime గా చెప్తుంది. అట్లా చేయకూడదని.
లేదులేండి, ఈ ఒక్క ఈ ఒక్కసారికి వదిలేయండి. అదే అదే అదే
ఓకే అండి, ఇంకెప్పుడు చేయకండి.
నేను చెయ్యనులే, చెయ్యను సార్. I'm telling you, నేను హార్డ్ కోర్ హిందూ. అది అది
ఓకే సార్, నమస్తే.
ఈ ఒక్కసారికి నేను ఈ నంబర్ నోట్ చేసుకుంటాను. ఏ చిన్న డెవలప్మెంట్స్ ఉన్నా మీకు చేస్తాను. అదే, ఎందుకంటే అది knowingly unknowingly most probably that is my mistake.
ఓకే సార్, ఓకే, నమస్తే.
అదే
మీరు తెలియక మీరేమనుకుంటున్నారంటే ఇక్కడ దుర్గా పూజ చేస్తున్నారు, ఆయుధ పూజ చేస్తున్నారు, శ్రీరాముడు పూజ చేస్తున్నారు అన్నారు. చాలా మంది, మీరే కాదు అందరూ అడుగుతుంటారు ఇదే. మేమేం చెప్తాము అంటే నూటికి తొంభై ఎనిమిది మంది ఒక్క ముస్లింలు తప్ప తతిమా వాళ్ళందరూ హిందూ సర్టిఫికేట్ మీదనే తీసుకుంటున్నారు.
అవును,
హిందూ సర్టిఫికేట్ మీద ఉంటున్నారు. మీరు మెడికల్ అమ్మినా ఎక్కడ అమ్మినా ఏ ఎక్కడైనా సరే టోటల్ మొత్తం కూడా మున్సిపాలిటీ కూడా వీళ్ళు హిందువులే ఉంటున్నారు. హిందూ సర్టిఫికేట్ మీద దేశం తీసుకుంటున్నారు. మీరు హిందూ పండుగ చేయడానికి మీకు ప్రాబ్లం ఏంటి?
అదే లేదు సార్, నేను మనం సపోర్ట్ చేసుకోవాలి మన దాన్ని, లేకపోతే మన మన అంతరించిపోద్ది లేకపోతే.
ఇది కరెక్ట్.
అదే అది అదే అదే I will take all the all necessary steps sir.
మేము అడిగేది అదే అండి. నేను ఒక మీతోటి రిలేషన్ టైప్ లో నేను మాట్లాడటం లేదు. ఏంటంటే ఒక ప్రభుత్వాధికారికి మేము చెప్పేది ఏంటంటే ఇది మేము కలెక్టర్కే ఇచ్చాము, మూడు సంవత్సరాల నుంచి ఇస్తున్నాం లెటరు, మీ కాడికే వచ్చి ఇచ్చాము.
అవును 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 అవును
అవతల వాళ్ళది ఇది ఉంది కదా డెవలప్మెంట్.
నా లేదు లేదు నా నాకు తెలియదులేండి. తెలిస్తే అసలు నేను ఇచ్చిండేవాడిని. నేను ఆ టర్మ్ లో ఇక్కడ లేను కదా, నేను వచ్చి ఫోర్టీన్ మంత్స్ అయింది. తెలిస్తే అసలు ఎందుకు అవకాశం ఇస్తాను సార్. అదే
ఓకే అండి, ఓకే, నమస్తే.
ఈ ఒక్కసారికి sir your good name నేను నోట్ చేసుకుంటాను.
Okay sir,
అదే అది నాకు కూడా నాకు కూడా మీ సపోర్ట్ కావాలి.
ఓకే. మేమైతే దీని మీద ఏమనుకున్నామంటే ఆర్టీఐ వేసి దీన్ని డిఎంఏతో మాట్లాడేసి మేము మేము కూడా ఏంటంటే అనవసరంగా పిల్లల భవిష్యత్తు పాడవుతుంది అనేటువంటి దాని మీదే మేము ఆలోచిస్తున్నాం.
వద్దు సార్, ఇంకో ఇంకో వదిలే, ఈ ఒక్కసారికి వదిలేయండి, ఈ ఒక్కసారికి వదిలేయండి. అదే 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 అందుకని ఈ ఒక్కసారికి వదిలేయండి, ఈ ఒక్కసారికి వదిలేయండి, ఈ ఒక్కసారికి వదిలేయండి, నేను చెప్తున్నానుగా.
మేము ఏదైనా ఇలాంటి వాటికి హైకోర్టుకే వేస్తాం నేరుగా.
అదే అదే
Okay sir, okay, నమస్తే.
I will take the roster total responsibility. This is my mistake only allowing them. అది I'm agreeing.
Okay, thank you.
అదే అది Please దీంతో ఇంతటితో క్లోజ్ చేసేసేయండి ప్లీజ్. అదే.
Okay sir, okay
Twenty three December దాకా వన్ అండ్ దాదాపు రెండేండ్లు.
ఓకే
అప్పుడు అక్కడ అంటే నేను చీఫ్ అనస్థటిస్ట్ ని, అక్కడ sisters ఓటీలో సిస్టర్స్ క్రిస్మస్ వేడుకలు ఉన్నాయి రమ్మని ఇన్వైట్ చేశారు.
okay
అంటే నేను అప్పుడు ప్రిన్సిపాల్ కాదు, సూపరింటెండెంట్ కాదు, just professor of anaesthesia.
okay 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 okay
నాకు ముందు అక్కడ ఉన్న వాళ్ళందరూ పోయారు, మా హెచ్ఓడి కూడా పోయారు, ఆయనతో పాటు మేము కూడా పోయాము. అట్లని ఇది నేను అంటే ఇప్పుడు కొత్త కల్చర్ ఏమో రొటీన్ అనుకున్నా కానీ ఇంటెన్షనల్ గా అయితే నాకు తెలియదు.
okay
ఇది కండక్ట్ చేసింది అయితే ప్రిన్సిపాల్ గారు. అంటే వీళ్ళందరూ స్టూడెంట్స్ అందరూ they will come under principal.
నేను సూపరింటెండెంట్ని, నేను హాస్పిటల్, నేను కనుక్కుంటాను సార్, మాట్లాడతాను. నాకైతే తెలియదండి మీరు చెప్పేది.
ఇది అమ్మా
నాకు ఇట్లా పెట్టకూడదు అని ఇచ్చినట్టు కూడా నాకు ఐడియా లేదు సార్.
చెప్పండి,
నేను కనుక్కుంటాను.
ఎట్లా చేస్తారమ్మా? ఇప్పుడు ఒక మతపరమైనటువంటిది ప్రభుత్వ సంస్థల్లో పెట్టకూడదు. ఇప్పుడు మేమంటే ఇప్పుడు హిందూస్ అంటే ninety eight percent Hindu certificate మీద హిందువులే ఉంటున్నారు.
ఓకే ఓకే సార్.
వీళ్ళు ఏదైతే కన్వర్ట్ క్రిస్టియన్స్ వీళ్ళు హిందూ సర్టిఫికేట్ మీద జీవిస్తూ, హిందూ సర్టిఫికేట్ మీద జీతం తీసుకుంటూ, హిందూ సర్టిఫికేట్ మీద చదువుకుంటూ వాళ్ళు క్రిస్మస్ వేడుకలు ఎట్లా నిర్వహిస్తారు వేరే మతాన్ని? ఇప్పుడు ఈ పాల్గొన్నటువంటి తొంభై తొమ్మిది ఏదైతే ఈ రెండు వందల మంది కూడా మొత్తం హిందూసే, హిందూ సర్టిఫికేట్ మీద ఉన్నటువంటి వాళ్ళే. మేమేం అడుగుతాము, మీరు ఏదైతే మీరు క్రిస్టియన్గా మారదలుచుకున్నారో మీ సర్టిఫికేట్ తీసుకోండి, మీరు మార్చుకోండి, మీరు దాని మీద ఉద్యోగం తీసుకోండి, దాని మీద బ్రతకండి.
Okay okay.
హిందువుల యొక్క జీవితాన్ని, హిందువుల యొక్క ఉద్యోగాలను మీరు తీసుకుంటూ పైకేమో ఇలా ఇట్లాగా సెమీ క్రిస్టమస్ క్రిస్టమస్లు మీరు నిర్వహిస్తూ అటుపక్కేమో హిందువులకు నోటికి అందవలసినటువంటి జీతభత్యాలను మీరు ఎట్లా పొందుతారు? ఇది కరెక్ట్ కాదు. దీని మీద మేము పోయినసారి మార్కాపురంలో ఇదే విధంగా అక్కడ ఉన్నటువంటి హాస్పిటల్ మేనేజర్ గారు దానికి పర్మిషన్ ఇస్తే దాని మీద మేము కంప్లైంట్ చేస్తే, హైకోర్టులో కంప్లైంట్ చేస్తే సారీ సార్ అని చెప్పేసి వారు చెప్తే మేము మళ్ళీ కేసు కూడా విత్డ్రా చేసుకున్నాం.
Okay sir.
మేము నాలుగు సంవత్సరాల నుంచి చేస్తున్నాం.
Okay okay sir.
మొదటి సంవత్సరంలో జరుగుతున్నప్పుడు మేము ముందుగానే అందరికీ చెప్పుకున్నాం, ముందుగానే కలెక్టర్కి ప్రతి సంవత్సరం ఇస్తున్నాం ఇన్ఫర్మేషన్.
Okay
ఈ రోజు మీరు ఎందుకు ఇంకా అసలు పండుగ నెల నెల కూడా పెట్టలా, నవంబర్ ట్వంటీ ఫిఫ్త్ నుంచి చేస్తారు.
okay okay. నాకు అది డౌట్ వచ్చింది. అంటే మేము ఇప్పుడు ఇందా మీకు ఇందాక చెప్పింది క్రిస్మస్ ముందు రోజు చేస్తారు అక్కడ నెల్లూరులో, ఎందుకు ఇంత తొందరగా అని అంటే నాకు బేసిక్గా డౌట్ వచ్చింది. అది అడిగితే వాళ్ళకి ఏదో పిల్లకాయలకి వాళ్ళ పిల్లలకి ఇది ఉందంట, ఎగ్జామ్స్ ఉందంట. అంటే ఓహో ఇది యూజువల్ కావాలా ఇక్కడ అనుకున్నాను సార్, నాకైతే తెలీదు.
చేసుకోమనమ్మా, ఎక్కడో బయటికి వెళ్ళి చేసుకోమనండి. వాళ్ళు ఎవరు వద్దన్నారు? మీరు ప్రభుత్వ కార్యాలయాల్లో ఎలా నిర్వహిస్తారు?
ఓకే ఓకే ఇంట్లోనే.
ప్రైవేట్ డాక్టర్ కాబట్టే వచ్చారు, లేకపోతే వారంత డైరెక్ట్ గా వాక్యం చెప్పేటువంటి సాహసం ఏ గవర్నమెంట్ ఎంప్లాయ్ చేయడు. ఎందుకంటే ఇమీడియట్లీగా మేము కలెక్టర్కి వేస్తాము, ఇమీడియట్లీ వాడు అతను ఉద్యోగం బద్ది ఉద్యోగం పోయిందే కాకుండా అతను ఇప్పటి వరకు తీసుకున్నటువంటి జీతాన్ని అంతని కూడా ఫోర్ ట్వంటీ కింద reply చేయాలి జీతం, four twenty కింద అతను జైలుకి వెళ్ళాల.
Okay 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 okay. నాకు ఇంత సీరియస్ అని తెలియదు సార్, సారీ, నాకు ఐడియా లేదు.
నేనైతే ఇప్పుడు మేమైతే మాకు పైనుంచి వచ్చినటువంటి ఆర్డర్స్ ప్రకారం ఎందుకైతే పిల్లల పిల్లలు మాకు చెప్పినటువంటి విధానం బలవంతంగా ఒక్క ఒక్క మనిషి మతం మారితే అతని జీవితం స్పాయిల్ అవుతుందమ్మా.
అంటే సార్ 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 అంతేలేండి
అందువలన వీళ్ళు పది మందిని బలవంతంగా తీసుకెళ్లి కూర్చోబెట్టారు.
సార్.
అందువలన ఏంటంటే మేము ఆల్రెడీ దీని మీద అయితే మేము చాలా చర్య తీసుకోదలుచుకున్నాం. ఆర్టీఐ వేస్తాము, ఎవరెవరు అయితే దాంట్లో పాల్గొన్నారో వాళ్ళందరినీ కూడా ఇన్వాల్వ్ చేసి వీళ్ళందరి మీద హైకోర్టుకు వెయ్యాలని కూడా మేము నిర్ణయించుకున్నాం మొన్న ఈ రోజు ఇందాక వరకు.
వాళ్ళు ఇరవై ఐదు డిసెంబర్ అయితే ఇరవై మూడో ఎప్పుడో ప్రీ క్రిస్మస్ అంటే సెలవులకి మేమందరం ఇళ్ళకి వెళ్ళిపోతాం కదా, మేము క్రిస్మస్ రోజు.
ఓకే, మీ సిస్టర్స్ ఉండొచ్చు, ఉన్నా కూడా నేను ఇప్పటి నుంచి మీరు రేపటికైనా సరే నేను చెప్పేది ఏంటంటే సెమీ క్రిస్టమస్ వేడుకలు ప్రభుత్వ కార్యాలయంలో చేయకండి.
Sir sir
మీరు బయటకు బయట బయట టెంట్ వేసుకొని చేసుకోండి, అనవసరంగా బయట చేసుకోండి.
okay okay sir, అర్థమైంది. వాళ్ళు వాళ్ళ చర్చిల్లో చేస్తారు సార్.
లేదు ఒక కళ్యాణ మండపాలు రెంట్కి తీసుకోండి, మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోండి.
అంతేలేండి, అంటే ఒక ఈవెంట్ ఆర్గనైజ్ లాగా.
అంతేగాని మీరు ప్రభుత్వ కార్యాలయంలో ఎలా చేస్తారు?
కరెక్టే కరెక్టేలేండి, it is not correct అంటారు
అంతేగాని ప్రభుత్వ కార్యాలయంలో చేయకూడదు. రేపు మేము వీలైనంత వరకు మేము డైరెక్ట్ కలెక్టర్ గారికి ఇస్తున్నాం. ఈ మధ్య బయట అంతా తిరగడం లేదు.
సార్.
మేము దీని మీద ఒక పేపర్ స్టేట్మెంట్ కూడా ఇస్తాం త్వరలో.
సార్
మీరు ఇలాంటి అయితే ఇంకొకసారి ఎప్పుడు అనుమతించకండి.
సరే సార్. లేదు సార్, సారీ, ఇంకా ఇంకా మేము ఎంగేజ్ చేయములేండి
ఇప్పుడు మీరు మీరు జాబ్లో ఉన్నంత కాలం ఇలా ఎప్పుడూ అనుమతి ఇవ్వద్దు.
సార్.
ఎక్కడ చూసినా కూడా ఈరోజు పేపర్ స్టేట్మెంట్ ఇచ్చారు మీ వాళ్ళు, పేపర్ స్టేట్మెంట్లో మీ ఫోటోలు ఉన్నాయి.
సరే, అవునా సార్? అది కూడా నాకు అవునవును సార్, తెలుసు సార్.
నేను కాకపోతే ఇప్పుడు మీ డిఎంఏ గారు చూస్తే ఏమవుతుంది?
ఓకే ఓకే
మేము డిఎంఏ తోటే మాట్లాడాలని నిర్ణయించుకున్నాం ఇందాక.
Okay sir,
That is not correct అమ్మా.
సరే సరే సార్, అర్థమైంది సార్.
ఓకే తల్లి, నమస్తే.
Okay sir, thank you sir, నమస్తే.